భగవద్గీత మొదటి అధ్యాయము నలభైవ శ్లోకం ఇప్పుడు వినండి.
వంశనాశనంతో శాశ్వత కుటుంబ సంప్రదాయాలు నశించిపోతాయి.
నలభైవ శ్లోకం.
మరియు కుటుంబం అధర్మం పాలవుతుంది.
అధర్మాభిభవాత్ కృష్ణ ప్రద్యుష్యంతి కులస్త్రియః స్త్రీషు దుష్టాసు వార్ష్ణేయ జాయతే వర్ణసంకరః.
వంశనాశనంతో శాశ్వత కుటుంబ సంప్రదాయాలు నశించిపోతాయి. మరియు కుటుంబం అధర్మం పాలవుతుంది. వంశనాశనంతో శాశ్వత కుటుంబ సంప్రదాయాలు నశించిపోతాయి. మరియు కుటుంబం అధర్మం పాలవుతుంది.
దీని తాలూకు అర్థము, కృష్ణుడు అర్జునుడు కృష్ణుడితో ఈ విధంగా అంటున్నాడు.
వంశనాశనంతో శాశ్వత కుటుంబ సంప్రదాయాలు నశించిపోతాయి.
వంశం మొత్తం నాశనం అయిపోతే అధర్మం పెరిగిపోద్ది.
మరియు కుటుంబం అధర్మం పాలవుతుంది.
అధర్మం పెరిగితే కుల స్త్రీలలో భ్రష్టత వస్తుంది.
వంశనాశనంతో శాశ్వత కుటుంబ సంప్రదాయాలు నశించిపోతాయి.
అది సమాజంలో అవ్యవస్థకి కారణమవుతుంది.
మరియు కుటుంబం అధర్మం పాలవుతుంది.
అంతా గందరగోళం అయిపోయి చిన్న భిన్నం అయిపోయి ఉంటుంది.
వంశనాశనంతో శాశ్వత కుటుంబ సంప్రదాయాలు నశించిపోతాయి.
మొత్తం వంశంలో ఎవరు ఉండరు కదా, అందరూ చనిపోతారు. అందరూ చనిపోతే ఏమవుతుంది, దానికోసం బాధపడుతున్న సందర్భంలో అనమాట, అర్జునుడి సందర్భంలో వచ్చిన శ్లోకం అనమాట ఇది.
మరియు కుటుంబం అధర్మం పాలవుతుంది. వంశనాశనంతో శాశ్వత కుటుంబ సంప్రదాయాలు నశించిపోతాయి.
ఇది చాలా చాలా ఎమోషనల్ ఉంది.
మరియు కుటుంబం అధర్మం పాలవుతుంది.
ఇప్పుడు నలభై శ్లోకం చాలా ఎమోషనల్గా ఉంది.
వంశనాశనంతో శాశ్వత కుటుంబ సంప్రదాయాలు నశించిపోతాయి.
ఇంకా బాధపడుతున్నాడు కృష్ణుడు. కానీ ఇంట్లో మాత్రం మీరు ఖచ్చితంగా అందరూ మరీ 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 చెప్తున్నాను, భగవద్గీత తెచ్చుకోండి.
మరియు కుటుంబం అధర్మం పాలవుతుంది. వంశనాశనంతో శాశ్వత కుటుంబ సంప్రదాయాలు నశించిపోతాయి.
భగవద్గీత తెచ్చుకొని చదువుకోండి.
మరియు కుటుంబం అధర్మం పాలవుతుంది.
చదువుకున్న తర్వాత శ్లోకాలు ఏదే విధంగా కంఠస్థ చేయండి, చదవండి.
వంశనాశనంతో శాశ్వత కుటుంబ సంప్రదాయాలు నశించిపోతాయి.
ఆల్రెడీ గవర్నమెంట్ కూడాను నెక్స్ట్ ఇయర్ నుంచి first class to sixth class, fifth class వరకు భగవద్గీత పుస్తకాల్లో చేరుస్తుందని విన్నాను.
మరియు కుటుంబం అధర్మం పాలవుతుంది. వంశనాశనంతో శాశ్వత కుటుంబ సంప్రదాయాలు నశించిపోతాయి.
జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ.
మరియు కుటుంబం అధర్మం పాలవుతుంది.